Pushpa 2 సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో క్రేజ్ని క్రియేట్ చేసుకున్నారు అల్లు అర్జున్ గారు. దీంతో ఆయన నెక్స్ట్ సినిమా ఎలా ఉండబోతుంది, ఆయన నెక్స్ట్ ఎలాంటి స్టోరీతో రాబోతున్నారు అని అందరూ చాలా ఎగ్జైటింగ్గా అయితే ఉన్నారు. అయితే అల్లు అర్జున్ గారు నెక్స్ట్ అట్లీ గారితో సినిమా చేస్తున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా సన్ పిక్చర్స్ బ్యానర్లో భారీ బడ్జెట్తో అయితే రాబోతుంది. ఈ సినిమా బడ్జెట్ 600 కోట్లు అని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అంతేకాకుండా అల్లు అర్జున్ గారు ఈ సినిమాకి 170 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు అని కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ సినిమా గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా ఈ మూవీ గురించి ఒక అప్డేట్ని సన్ పిక్చర్స్ వాళ్ళు రిలీజ్ చేశారు. అయితే ఈ వీడియో చూస్తేనే ఈ మూవీ వేరే రేంజ్లో ఉండబోతుంది అని అర్థమవుతుంది. అట్లీ గారు, అల్లు అర్జున్ గారు హాలీవుడ్ నంతా కూడా ఒక రౌండ్ అయితే వేసేశారు. హాలీవుడ్లోనే టాప్ విఎఫ్ఎక్స్ కంపెనీస్కి అల్లు అర్జున్ గారు, అట్లీ గారు వెళ్ళారు. సో ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ గారు ఒక సూపర్ హీరో క్యారెక్టర్ చేస్తున్నారా, లేకపోతే అల్లు అర్జున్ గారికి సూపర్ హీరో పవర్స్ ఉండబోతున్నాయా అని డౌట్ అయితే వస్తుంది. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం మనం ఇప్పటి వరకు ఇండియన్ సినిమాస్లో చూడనటువంటి సినిమా మన ముందుకి రాబోతుంది అని అనుకోవచ్చు. అంతేకాకుండా అట్లీ గారు ఒక గట్టి ప్లాన్తోనే ఈసారి రాబోతున్నారు అని చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పటి నుంచే ఈ మూవీ మీద హైప్ అయితే క్రియేట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఫైనల్గా ఈ సినిమా లాంచింగ్ ఎప్పుడు ఉండబోతుంది అండ్ షూటింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.